అనంతపురం జిల్లా రాప్తాడు వద్ద జరిగిన సిద్ధం సభలో ఆంధ్రజ్యోతి ఫోటో జర్నలిస్టుపై జరిగిన దాడిని జర్నలిస్టు సంఘాలు, వివిధ రాజకీయ పార్టీ నేతలు, ప్రజా సంఘాల నేతలు తీవ్రంగా ఖండించారు. కడప కలెక్టర్ కార్యాలయం ఎదుట వారందరూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ కార్యక్రమానికి టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు ఆర్ శ్రీనివాస్ రెడ్డి, జర్నలిస్టుల సంఘం రాష్ట్ర నేత సుబ్బారెడ్డితో పాటు పలువురు జర్నలిస్ట్ సంఘాలు నేతలు, జర్నలిస్టులు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం కూనీ అవుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. జర్నలిస్టుపై దాడి చేసినటువంటి వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర డీజీపీని డిమాండ్ చేశారు. జర్నలిస్టులపై దాడులు పునరావృతమైతే జర్నలిస్టులందరూ తగిన బుద్ధి చెబుతారని జర్నలిస్టు నేత రామసుబ్బారెడ్డి హెచ్చరించారు.
కూడా చేయలేదు. మీరు అనేక హామీలు పాదయాత్రలో ఇచ్చినారు, ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. అనేక పర్యాయాలు ఏపీడబ్ల్యూజేగా రోడ్డు మీదకి వచ్చినామయ్యా, రాష్ట్రంలో ఉన్నటువంటి జర్నలిస్టుల సంక్షేమాన్ని కాపాడండి, జర్నలిస్టుల సంక్షేమం కోసం మీరు పాటుపడండి, మీరు ఇచ్చినటువంటి జీవో ప్రకారం కరోనాలో చచ్చిపోయినటువంటి వాళ్ళకి ఐదు లక్షలు ఇవ్వండి, ఇంటి స్థలాలు ఇవ్వండి, విలేకరికి ముఖ్యమైనటువంటి అక్రిడేషన్ కార్డును కూడా వర్కింగ్ జర్నలిస్టుల అందరికీ ఇవ్వలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో ఈరోజు ఈ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం ఉంది. కనీసం ఇవైనా కనీస వస్తువులు కల్పించండి అని చెప్పి అడిగితే అవేవి మాకు మీరు ఇవ్వకపోగా మాకు భద్రత కల్పించాల్సినటువంటి మీరే మమ్మ మాపై ఈ రకంగా దాడులు చేయడం, భయభ్రాంతులు గురి చేయడం చాలా హేయమైన చర్యగా భావిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా మీరు ముఖ్యమంత్రిగా ప్రజాస్వామ్యాన్ని కాపాడ కాపాడాల్సినటువంటి వ్యక్తిగా, పత్రికా స్వేచ్ఛను కాపాడాల్సినటువంటి వ్యక్తిగా ఎవరైతే దాడికి పాల్పడ్డారో ఆ రౌడీ మూకలను వెంటనే అరెస్ట్ చేసి ఈ రాష్ట్రంలో పత్రికా స్వేచ్ఛను నేను కాపాడుతాననేటువంటి సంకేతాన్ని మీరు ఈ రాష్ట్ర మీడియాకు ఇవ్వాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా ఈ రాష్ట్ర డీజీపీకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, అయ్యా మీరు విజయవాడలో కూర్చొని మీ చుట్టూ ఉండేదే ప్రపంచం కాదయ్యా. ఈరోజు రాష్ట్రంలో అనంతపురంలో దాడి జరిగి పన్నెండు గంటలు అవుతూ ఉంది. ఇంతవరకు మీరు దాడి చేసినటువంటి వాళ్ళ మీద మీ పోలీస్ శాఖ ఏం చర్యలు తీసుకుంది అని చెప్పి అడుగుతా ఉన్నా. ఇప్పటికైనా మీరు ఈ రాష్ట్ర పోలీస్ అధిపతిగా మీరు చాలా మంచి పేరు ఉందనేటువంటి వ్యక్తిగా ఈ డీజీపీకి వచ్చారు. మీరు వచ్చిన తర్వాత ఈరోజు ఈ రకమైనటువంటి పరిస్థితులు, దారుణాలు జరగడం చాలా విచారకరం. ఇప్పటికైనా సరే ఎవరైతే దాడికి పాల్పడ్డారో వారి మీద కఠిన చర్యలు తీసుకోవడం ద్వారా ఈ రాష్ట్రంలో పత్రికా స్వేచ్ఛను కాపాడుతాను, పత్రికా విలేకరులుగా జర్నలిస్టులుగా మీరు స్వేచ్ఛగా మీ ఉద్యోగాలు చేసుకోండి అనేటువంటి పద్ధతుల్లో సంకేతాలు ఇచ్చి మాకు మా వెనక ఉండి మీరు నిలబడాలని చెప్పి ఈ సందర్భంగా డీజీపీ గారిని కూడా కోరుకుంటా ఉన్నా.